ఈరోజు ముఖ్యంగా అంటే గత నాలుగైదు రోజుల నుంచి తెలంగాణ వ్యాప్తంగా అంటే అటు ఖమ్మంలో చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. అదే సమయంలో హైదరాబాద్లో కూడా బాగా గట్టిగా వర్షాలు పడ్డాయి గత ఐదారు రోజుల్లో. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవడానికి రీజన్ ఏంటిదంటే, ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు మొన్న ఖమ్మం పర్యటనకు వెళ్ళినప్పుడు వారు ఒక వ్యాఖ్య చేసినారు. హైదరాబాద్లో ఇంతకుముందు ఏవైతే ముంపుకు గురైన ప్రాంతాలు ఉండేవో, రామ్నగర్ పేరు తీసుకొని రామ్నగర్ ప్రాంతంలో హైడ్రా చర్యల వల్ల అక్కడ నీళ్లు నిల్వలేదు, ఇది అద్భుతం జరిగిపోయింది హైడ్రా ద్వారా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు వాళ్ళు. అయితే వాస్తవాలు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ చేసిన పని చాలా ఉండే, కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే దుష్ప్రచారం చేసిందో, ఏదైతే విష ప్రచారం చేసిందో, ఏదైతే పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కానీ బయట కానీ ప్రాపగాండా చేసిందో, దానివల్ల అసలు విషయం ప్రజలకు చేరలేదు. అది అంటాం కదా, నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చినట్టు ఈ హైదరాబాద్లో ముంపుకు గురైన, ఇంతకు ముందు ముంపుకు గురైన ప్రాంతాలు ఇప్పుడు ఎంత తగ్గింది ముంపు అనే దాని గురించి మీకు కొన్ని వాస్తవాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది, ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉన్నది. కాకపోతే ఆ డీటెయిల్స్కి వెళ్ళే ముందు ఆ ఎస్ఎన్డిపి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నేతృత్వంలో మున్సిపల్ శాఖ మంత్రి ఆనాటి కేటీఆర్ గారు స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రాం తీసుకొని ఏం ప్రాజెక్టులు పూర్తి చేసినాం, ఏ ఏ నియోజకవర్గాలకి హైదరాబాద్ మహానగరంలో దీని ద్వారా ఉపశమనం లభించింది, ముంపుకు గురి కాకుండా ప్రాంతాలు కాలనీలు ఎట్లా ఈసారి బయటపడ్డాయి అనేది మీకు డీటెయిల్డ్గా with photographs with all details I will share. But before going there, మేము ఒకటి ప్రజల దృష్టికి తీసుకురాదలుచుకున్నాం. ఇది Government of India, Ministry of Home Affairs, Disaster Management Division వాళ్ళు ఇచ్చినటువంటి లేఖ. ఈ లేఖ మొన్న థర్డ్ సెప్టెంబర్ డేటెడ్ తెలంగాణ గవర్నమెంట్కి చీఫ్ సెక్రటరీ గారికి అడ్రస్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇందులో క్లియర్గా వాళ్ళు రాసినారు. ఏం రాసినారంటే, as per the established procedure no formal situation report has been received so far in the Ministry of Home Affairs control room. అంటే తెలంగాణలో ముఖ్యంగా ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, సూర్యాపేట్ ఈ జిల్లాలలో ఏదైతే వరద ప్రభావం ఉందో దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి హోమ్ అఫేర్స్ డిజాస్టర్ మేనేజ్మెంట్ డివిజన్కి తెలంగాణ ప్రభుత్వం టైమ్లీ రిపోర్ట్స్ ఇవ్వలేదు అని క్లియర్గా పేర్కొన్నారు. అంతేకాకుండా ముఖ్యమైన విషయం ఏంటిదంటే, To assist the state government, a total of seven teams of N D R F, National Disaster Response Force, along with boats and life-saving equipments have been deployed by the central government. Further, two Indian Air Force helicopters have been deployed in the state for rescue and relief operation, and both the helicopters are at standby at Hakimpet, Hyderabad. అంటే కేంద్ర ప్రభుత్వం రెండు హెలికాప్టర్లని, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లని స్టాండ్ బైలో పెట్టింది ఇక్కడ తెలంగాణ హకీంపేట ఎయిర్పోర్ట్లో అవసరానికి వాడుకోమని, ఏడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలని రెడీగా పెట్టింది. దీన్ని బట్టి ఏం తెలుస్తుంది, మొన్న ముఖ్యమంత్రి గారు కానీ ఖమ్మం జిల్లా మంత్రులు కానీ మేము హెలికాప్టర్ని కోరినాము, కాకపోతే ఈ వాతావరణానికి అనుకూలంగా లేదు కాబట్టి హెలికాప్టర్ రాలేదు అని చెప్పి వాళ్ళు ఒక వ్యాఖ్యించారు. కానీ ఇక్కడ ఉన్న ఈ రెండు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్స్, ఇవి ఎట్లాంటి ప్రతికూల వాతావరణం ఉన్నా కానీ ఇవి ఫ్లై అయ్యే కేపబిలిటీ ఉన్న ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్స్. పక్క రాష్ట్రంలో ఆరు హెలికాప్టర్లు తిరిగినాయి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎందుకు తిరగలేదు హెలికాప్టర్లు ఉండంగా? ఎందుకంటే మన దగ్గర చాతగాని దద్దమ్మ సన్నాసి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ హెలికాప్టర్లు వెళ్ళలేదు. ఏదైతే ప్రకాష్ నగర్ వంతెన మీద తొమ్మిది మంది మనందరం చూసినాం సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ, తొమ్మిది మంది చిక్కుకుపోతే సుబాన్ ఖాన్ అనే ఒక ధీరోద్దాతుడు జేసీబీ డ్రైవర్ పోతే ఒక్కరిని చనిపోతా, తిరిగి వస్తా పది మందితో తిరిగి వస్తా అని పోయి తొమ్మిది మందిని రక్షించి వాపస్ తీసుకొచ్చి ఈరోజు హీరో అయ్యిండు తెలంగాణకి. సల్యూట్. అంటే ఒక ప్రభుత్వ యాంత్రాంగము, ఒక ముఖ్యమంత్రి, క్యాబినెట్, దాదాపు ఆరేడు లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నటువంటి ప్రభుత్వము, అన్ని రకమైనటువంటి రిసోర్సెస్ ఉన్న ప్రభుత్వం చేయలేని పని ఒక జేసీబీ డ్రైవర్ చేసిండు. సిగ్గు తెచ్చుకోవాలి ప్రభుత్వం, తలదించుకోవాలి. వనరులు ఉండంగా, హెలికాప్టర్లు ఉండంగా, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉండంగా, అన్ని రిసోర్సెస్ ఉండంగా చేయలేకపోయింది. ఇంకొక కుటుంబం కూడా, ఆకుల రాణి గారు చిన్నపిల్లల్ని పెట్టుకొని వాళ్ళు టెర్రస్ మీదకి ఎక్కి, అయ్యా మమ్మల్ని కాపాడండి, చుట్టూ నీళ్ళు వచ్చినాయి, మమ్మల్ని బయటికి తీయండి అంటే వాళ్ళని కూడా కాపాడలేదు. వారికి వారి చుట్టాలు, రిలేటివ్స్ వైరా నుంచి గజ ఈతగాళ్ళని తీసుకొచ్చి కాపాడినారు ఆ కుటుంబాన్ని. వారు కూడా చెప్పినారు, స్టేట్మెంట్ ఇచ్చినారు, ఈ ప్రభుత్వం మాకేం సాయం చేయలేదని. కాకపోతే దురదృష్టం ఏంటంటే అదొకటే కాదు, ఎస్డిఆర్ఎఫ్ ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లేఖలో క్లియర్గా ఏం మెన్షన్ చేసిందంటే పదమూడు వందల నలభై ఐదు కోట్లు స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ కే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి. కానీ వీళ్ళు మాకు టైంకి రిపోర్ట్స్ ఇవ్వకుండా, ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ ఇవ్వకుండా మాకు మమ్మల్ని అంధకారంలో పెట్టినందుకు మేము అడిషనల్గా ఫండ్స్ ఎట్లా ఇస్తాము? ముందు ఈ పద్నాలుగు వందల నలభై కోట్లు వాడుకొని ఏప్రిల్లో సంవత్సరానికి రెండుసార్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి నివేదన ఇవ్వాలి, నివేదిక ఇవ్వాలి. ఎస్డిఆర్ఎఫ్ ఫండ్స్కి సంబంధించి ఎక్కడ ఖర్చు పెట్టినాం, ఎట్లా ఖర్చు పెట్టినాం, ఎంత ఖర్చు పెట్టినాం, బ్యాలెన్స్ ఎంత ఉంది, ఇట్లాంటి విపత్తుకు మాకు మీరు సహాయం చేయండి అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఈక్వల్ షేర్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. కానీ ఈ దద్దమ్మ ప్రభుత్వం ఏప్రిల్లో ఇన్ఫార్మ్ చేయాల్సింది కేంద్ర ప్రభుత్వానికి, ఫైనాన్షియల్ స్టేట్మెంట్ సబ్మిట్ చేయాల్సింది, యూటిలైజేషన్ సర్టిఫికేట్ చూపించాల్సింది, చూపించలేదు.
కేంద్ర ప్రభుత్వం ఏమనుకుంది, వీళ్ళ దగ్గర ఆల్రెడీ పదమూడు వందల నలభై ఐదు కోట్లు ఉన్నాయి కాబట్టి డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్కి వాళ్ళు అడిషనల్గా సహాయం చేయలేదు. ఎవరు తప్పు ఇది? దీన్ని కూడా కేసీఆర్ గారు నేను నిందిస్తారా? అంటే కేసీఆర్ గారు వచ్చి చెప్పాలా, అయ్యా బాబు ప్రోటోకాల్ ఉంటుంది, ఇట్లాంటి విపత్తు వచ్చినప్పుడు, ఇటువంటి ఉపద్రవం వచ్చినప్పుడు, ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఫండ్స్ ఎట్లా వాడుకోవాలి, జవాబుదారీతనం, అకౌంటబిలిటీ గవర్నమెంట్కి ఎట్లుండాలి, ఎట్లా కోఆర్డినేషన్ చేసుకోవాలి, ఎట్లా పనిచేయాలని చెప్పాలి. వాళ్ళకి తెలియదు, అనుభవరాహిత్యము, అన్నీ నాకే తెలుసు అని ఒంటెద్దు పోకడలు, ఉల్టా ప్రతిపక్ష నాయకులను తిట్టుడు. అంటే ఇది కూడా కేసీఆర్ గారే చెప్పాలన్నమాట. ఇంక అన్ని కేసీఆర్ గారు చెప్పి ప్రభుత్వానికి ఏం చేయాలి ఏంది అన్నప్పుడు ఇంకా వీరెందుకు ప్రభుత్వంలో, ఈ ముఖ్యమంత్రి ఎందుకు, ఈ క్యాబినెట్ ఎందుకు, ఈ మంత్రులు ఎందుకు?